నీతిమంతుడు, నీతిమంతుడు, రక్షకుడు.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం బాప్తిస్మ యోహాను గారి పండగ శుభాకాంక్షలు. తల్లి శ్రీ సభలో ఇద్దరి పండగలు మనం చేస్తుంటాం. మరియ తల్లి పండగను సెప్టెంబర్ 8ని జన్మదినోత్సవాన్ని కొనియాడతాం. మరియు బాప్తిస్మ యోహాను గారి పుట్టినరోజు జూన్ 24వ తారీఖున కొనియాడుతుంటాం. ప్రియులారా, ఈ బాప్తిస్మ యోహాను గారి యొక్క గొప్పతనము ఏమిటి అని మనం చూసినట్లయితే లూకా శుభవార్త 1వ అధ్యాయము 5వ వచనం నుండి చూసినట్లయితే, యూదయా దేశములో అబియా వర్గము వాడగు జకరియా, అహరోను వంశములో ఒకదియగు ఎలిజబెతమ్మ దేవుని దృష్టిలో నీతిమంతులు, దేవుని ఆజ్ఞలు తూచా తప్పకుండా పాటించిన వాళ్ళు, కానీ వారికి బిడ్డలు లేరు. ఇక్కడ చాలాసార్లు మనం ఏమంటామంటే, వాళ్ళు భక్తిపరులై ఉంటే, దైవ భక్తులై ఉంటే పిల్లలు ఎందుకు లేరు అనిపిస్తుంది. కానీ దేవుని యొక్క ప్రణాళికలు మనకు తెలియవండి. దానికోసం మనం వేచి చూడాలి. ఒకరోజు జకరియా తన వంతు అర్చన ప్రకారంగా దేవాలయంలో అర్చన చేస్తున్నప్పుడు దేవాలయపు పీఠపు కుడి ప్రక్కన గాబ్రియేలు దూత నిలబడి సందేశాన్ని ఇచ్చింది. జకరియా, నీ ప్రార్థన ఆలకించబడినది, నీ భార్య అయిన ఎలిజబెతమ్మ బిడ్డను కనబోతుంది అని శుభవర్తమానం గాబ్రియేలు దూత తొలిసారిగా జకరియాకు అందజేస్తే, అర్చకుడయ్యుండి ఆయన దానిని నమ్మడానికి కొద్దిగా సంకోచించి ఉన్నాడు. అందుకే లూకా శుభవార్త 1:18లో నా సందేశము సకాలంలో నెరవేరినంత వరకు నువ్వు మూగవాడవై ఉంటావని దేవదూత పలికిన మాట బాప్తిస్మ యోహాను గురించి చెబుతుంది. ఏమనంటే, ఆయన జననము అనేకులకు ఆనందమునకు కారణమగును. ఆయన తల్లిదండ్రులను దేవుని వైపు మరలించును. కావున బాప్తిస్మ యోహాను గారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా, ఆయన మొదటి నుండి కూడా దేవుని చేత ఎన్నుకోబడిన బిడ్డ, యేసు ప్రభువుకు ముందుగా పంపబడిన ఒక దూతగా మనం ఆయన చూస్తుంటాం. ఆయన జీవన శైలిని చూసినట్లయితే పుట్టతేనె తాగడం, మిడతలు తినడం, ఒంటె రోమములను ధరించడం, ఇంతటి కఠోరమైన దీక్షను చేసి ఉన్నారు బాప్తిస్మ యోహాను గారు. యేసు ప్రభువుకి బాప్తిస్మ యోహాను గారు యోర్దాన్ నదిలో జ్ఞానస్నానం ఇచ్చి ఉన్నారు. ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్లని లోకానికి చూపించి ఉన్నారు. ఆయన పెరగాలి, నేను తగ్గాలి అన్న సంఘటన ప్రజలకు తెలియజేసి ఉన్నారు. అనేక మంది ప్రజలకి పాప పశ్చాత్తాపానికి సూచనగా యోర్దాన్ నదిలో జ్ఞానస్నానం ఇచ్చి ఉన్నారు. ఇవన్నీ బాప్తిస్మ యోహాను గారు చేస్తున్న క్రియలు. ఇక బాప్తిస్మ యోహాను గారు ఒక ప్రవక్త, మనందరికీ తెలిసిన విధముగా ఆయన హేరోదు రాజును, హేరోదియాను నీ తమ్ముడు భార్యను ఉంచుకున్నావని ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం ప్రియులారా. ఈరోజు యథార్థవాది లోక విరోధి అంటాం. యథార్థంగా మాట్లాడితే మనం అందరికీ శత్రువులం అయిపోతుంటాం, ఎవరూ మనల్ని ఇష్టపడరు. కానీ బాప్తిస్మ యోహాను గారి నుండి నేర్చుకోవాల్సింది 6 నూరైనా 100 ఆరైనా యథార్థంగా మాట్లాడడం. రెండవది ముక్కుసూటిగా ఉన్న విషయాలు చెప్పడం. ఇక మూడవది బాప్తిస్మ యోహాను గారు సత్యానికి సాక్షులుగా నిలబడి ఉన్నారు. ప్రియులారా, ఇవే మనం ఆయన నుండి నేర్చుకోవలసిన. ఈరోజు బాప్తిస్మ యోహాను గారి పుట్టినరోజు పండుగను కొనియాడుతున్న ఈ శుభతరుణంలో ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నేను యథార్థంగా మాట్లాడడానికి ఇష్టపడుతున్నానా? సత్యాన్ని ప్రకటించడానికి ఇష్టపడుతున్నానా? ప్రజలను దేవుని మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతున్నానా? మనం ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ బాప్తిస్మ యోహాను గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఆయన గుణగణాలను అలవర్చుకొని దేవునికి ఇష్టలుగా మారుదాము. అదే ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.